మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామంలో ఈ మరో దినాన ప్రభు యొక్క సన్నిధిలోనికి చేరువచ్చుటకు ప్రభు మనకిచ్చినటువంటి ఆ దివ్యమైనటువంటి కృపకై దేవునికే మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలంలో ప్రభు యొక్క సన్నిధిలోనికి చేరువచ్చిన మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినము దైవవాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని మాటలను మనం ధ్యానం చేద్దామండి. ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము, ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 25వ వాక్యం నుంచి కొన్ని మాటలను మనం ధ్యానం చేద్దామండి. 25, 26, 27. The book of Revelation second chapter 25th, 26th and 27th words. నేను వచ్చు వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనుడి. నేను నా తండ్రి వలన అధికారం పొందినట్లు జయించుచు అంతం వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారము ఇచ్చెదను. ప్రియులారా, దేవుని ప్రజలారా, ఇక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, ప్రభువు సంఘముతో లేకుండా దేవుని ప్రజలతో విశ్వాసులైనటువంటి వారితో చెప్తున్న మాటలు ఏంటంటే, నేను వచ్చే వరకు మీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకొనుడి అంటున్నాడు. విశ్వాసి తన జీవితంలో ఏమి కలిగి ఉన్నాడు, ఏం పట్టుకోవాలి, పట్టుకోకపోతే వచ్చేటటువంటి మరి దుష్పరిణామాలు ఏమిటి అని వాక్యములో మనం ధ్యానం చేస్తూ ఉంటే, ప్రియులారా, దేవుడు పలు సందర్భాలలో నీకు కలిగిన దాన్ని జాగ్రత్తగా పట్టుకొనుడి అంటున్నాడు. ఏం కలిగి ఉన్నాము మనం, ఏమి జాగ్రత్తగా పట్టుకోవాలి, ఏమి కలిగి ఉన్నాము మనం, ఎందుకు జాగ్రత్తగా మనం కలిగి ఉన్న వాటిని పట్టుకోవాలంటే, నేనంటాను, మనం కలిగినవి జాగ్రత్తగా పట్టుకోకపోతే ప్రియులారా, దొంగిలించువాడున్నాడు. ఎవరు దొంగిలించువాడు అంటే అపవాది. నిజమే, వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే దేవుడు నిత్యమైనటువంటి స్వాస్థ్యముగా ఏదెను తోటని అవ్వాదాములకిస్తే, ప్రియులారా, వారి అజ్ఞానం వలన, వారు దేవుని మాట వినకపోవటం వలన, ఆజ్ఞ అతిక్రమం వలన వారు కలిగినటువంటి ఆ నిత్యమైనటువంటి ఆ శ్రేష్టమైనటువంటి స్థలాన్ని వారు పోగొట్టుకున్నారు. అందుకే ఈరోజు కూడా రక్షణ అనేటటువంటి స్వాస్థ్యాన్ని మహిమ కలిగిన దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ స్వాస్థ్యాన్ని కూడా అపవాది మాయ చేసి మన చేతులలో ఉన్నటువంటి మనము కలిగినటువంటి ఈ రక్షణను ప్రియమైనటువంటి వారలరా సాతానుడు కొట్టేయాలని వాడు బహు ప్రయత్నం చేస్తున్నాడు. అందుకే ఎవరిని మృంగుదునా అని వాడు గర్జించు సింహం వలె ఇటు అటు వాడు తిరుగుతున్నాడు అని రాయబడది. కారణం ఏమిటంటే మనము కలిగిన దానిని వాడు కొట్టేయాలని చూస్తున్నాడు. అందుకే యేసు ప్రభువారు అంటున్నారు, మీరు కలిగిన దానిని గట్టిగా పట్టుకోండి అంటున్నాడు. నిజమే, మనము పట్టుకోకపోతే దానిని సరి అయిన రీతిలో మనము కలిగి ఉన్నటువంటి ఆ ఆత్మ సంబంధమైన సంగతులను ప్రియమైనటువంటి వారలారా పోగొట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే ఒక ఆమె తన జీవితంలో 10 వెండి నాణ్యాలు కలిగి ఉంది, కానీ ఒక్కదాన్ని పోగొట్టుకుంది. నేనంటాను, వెండి నాణ్యాన్ని పోగొట్టుకుంది. వెండి అనగా విమోచన. ప్రియమైనటువంటి వారలారా, మనలను విమోచించినటువంటి అనుభవాల్ని మనం పోగొట్టుకుంటున్నాం. మనము ఏ కలువారి రక్తముతో మనం విమోచించబడ్డామో ఆ రక్తముతో కడగబడినటువంటి ఆ అమూల్యమైన సంగతులను మనం పోగొట్టుకుంటున్నాం, ఆ విమోచనను పోగొట్టుకుంటున్నాం. అందుకే యేసుక్రీస్తు వారు అంటున్నారు, మీకు కలిగిన వాటిని గట్టిగా పట్టుకోండి అంటున్నాడు. నిజమే, రక్షణను మనము గట్టిగా పట్టుకోవాలా. ఇంకా వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే ప్రియమైనటువంటి వారలారా, మనము వాక్యపు వెలుగులో మన జీవితాలను పరిశీలన చేస్తూ ఉంటే సంసోను తాను కలిగినటువంటి ఆ అభిషేకమును పోగొట్టుకున్నాడు.
నిజమే, ఈరోజు మన ఆత్మీయ జీవితాలలో కలిగిన వాటిని ఎందరో దేవుని పిల్లలైనటువంటి వారే యోగ్యకరముగా భక్తి చేసినటువంటి అనేకులు ప్రియమైనటువంటి వారులరా, వారు కలిగినవి వారు పోగొట్టుకుంటూ ఉన్నారు. సంసోను దేవుని ఆత్మను పోగొట్టుకున్నాడు. సౌలు తన జీవితంలో దేవుని ఆత్మను పోగొట్టుకున్నాడు. సౌలు తనకు అప్పగించబడినటువంటి దేవుని రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు. ఈరోజు మనము కలిగినటువంటి వాటిని గట్టిగా మనం పట్టుకోగలిగినటువంటి అనుభవములోనికి రాగలిగితే ఎవడు మన చేతుల్లో నుండి దాన్ని ప్రవీణటువంటి వారలరా కొట్టివేయలేడు. అందుకే నేనంటాను, నీ ఆత్మీయ జీవితంలో నీవు కలిగిన వాటిని గట్టిగా పట్టుకో. పట్టుకోకపోతే ఏమవుతుంది? కోల్పోవలసిన పరిస్థితి వస్తుంది. మనం కలిగిన వాటిని కొట్టేయాలని సాతానుడు ప్రతి నిత్యముడు ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. నిజమే, యోబు తన జీవితంలో తాను కలిగినటువంటి ఆ ఆత్మీయతను, భక్తి జీవితాన్ని ప్రియులారా సాతానుడు కొట్టేయాలని చూచాడు. కానీ ఎంత మాత్రమో యోబు యొద్ద నుండి తన భక్తిని ప్రేమైనటువంటి వారిలో కొట్టివేయలేకపోయాడు. కారణం ఏమిటంటే తాను కలిగిన దానిని గట్టిగా పట్టుకున్నాడు. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎంత దుఃఖం వచ్చినా, ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు, ఒక్క మాటలో చెప్పాలి అంటే తన బెస్ట్ ఫ్రెండ్స్, బాల్య స్నేహితులైనటువంటి వారు కూడా యోబుని దూషించి అవమానపరిచారు. ఈ స్థితిలో కూడా తన స్నేహితులను వదులుకున్నాడు, కానీ మహిమ కలిగిన దేవుని అంత మాత్రము వదులుకోవాలా. ఈరోజు నీ ఆత్మీయ జీవితంలో గమనించగలిగితే ప్రేమైనటువంటి వారులరా, సాతానుడు నీవు కలిగినటువంటి ఆ భక్తిని, ఆ ఆత్మీయతను, ఆ రక్షణను, ఆ ఆత్మను కొట్టేయాలని చూస్తూ ఉన్నాడు. ఇంకొక సంగతి నేను జ్ఞాపకం చేయనా? సాతానుడు ప్రేమైనటువంటి వారులరా దానియేలు యొద్ద నుండి ప్రార్థనా జీవితాన్ని కొట్టేయాలని చూచాడు. కానీ ఎంత మాత్రమో దానియేలు తన ప్రాణమును పోవటానికైనా ఇష్టపడ్డాడేమో, కానీ ప్రార్థనను పోగొట్టుకోవటానికి ఇష్టపడలే. ఈరోజు ఎంతమంది ప్రార్థన జీవితాన్ని నష్టపరుచుకొని, ప్రార్థన జీవితాన్ని పోగొట్టుకొని ప్రేమైనటువంటి వారులారా వ్యర్థత వైపు పరిగెత్తుతున్నారు.
నీ ఆత్మీయ జీవితంలో నీవు కలిగిన ఆ ప్రార్థన జీవితాన్ని, ఆ ప్రార్థన ఆత్మను ఎంత మాత్రము నష్టపరుచుకోకు. సాతానుడు నిన్ను ప్రార్థనలో నష్టము చేయాలని చూస్తున్నాడు. అంత మాత్రమే కాదు ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, నీవు కలిగిన అభిషేకము విషయంలో నష్టము కలగాలని చూస్తున్నాడు. నీవు కలిగినటువంటి భక్తిని నష్టపరచాలని చూస్తున్నాడు. నీ భక్తిని నీవు నాశనము చేసుకోవద్దు, నీ ఆత్మను పోగొట్టుకోవద్దు. ప్రేమైనటువంటి వారు, నీ ప్రార్థనా జీవితాన్ని పోగొట్టుకోవద్దు. ఎప్పుడైతే ఈ మూడు అనుభవాలు, నీ భక్తిని, నీ భక్తి జీవితాన్ని, అట్లాగనే నీ ఆత్మ అభిషేకపు అనుభవాన్ని, మూడవదిగా అక్కడ రాయబడిన ధ్యానించినట్లుగా ప్రార్థనా జీవితాన్ని నువ్వు ఎప్పుడైతే పోగొట్టుకుంటావో నీ జీవితంలో అన్నీ పోయినట్లే. మన జీవితంలో ఇవి పోకుండా ఉండాలి అంటే వాటిని మనం గట్టిగా పట్టుకోవాలి. అందుకే అంటున్నాడు ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, ఏమంటున్నాడు 25వ వాక్యంలో, నేను వచ్చు వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనుడి, విడిచొద్దు, విడిచిపెట్టొద్దు. విడిచిపెట్టామా లాస్ అయిపోతాం, విడిచిపెట్టామా మన జీవితాలు గందరగోళం అయిపోతాయి. మనకు బాగా తెలిసినటువంటి వ్యక్తి ఎవరు అంటే ఇస్కరియోతు యూదా. ఈ ఇస్కరియోతు యూదా వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే ఓ మంచి మాటని నేను మీకు చూపించాలని ఆశపడుతున్న. అపోస్తుల కార్యములు దయచేసి మొదటి అధ్యాయము 25వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే అక్కడ ఓ మంచి మాటని పరిశుద్ధాత్ముడు రాస్తున్నాడు. ఏమని అంటే 24 నుంచి చూద్దాం. ఇట్లని ప్రార్థన చేసిరి, అందరి హృదయములను ఎరిగి ఉన్న దేవా, ఎరిగి ఉన్న ప్రభువా, తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకొనిన ఈ పరిచర్యలోను అపోస్తలత్వములోను పాలు పంపులు పొందుటకు వీరిద్దరిలో నీవు ఏర్పరచుకొనిన వానిని కనబరుచుమనిరి. ఇక్కడ ఓ ఆశ్చర్యకరమైన మాట ఏంటంటే, యూదా తన జీవితంలో పరిచర్యను పోగొట్టుకున్నాడు.
కొందరు తమ భక్తిని పోగొట్టుకున్నారు, కొందరు తాము పొందిన ఆత్మను పోగొట్టుకున్నారు, కొందరు ప్రార్థనా జీవితాన్ని పోగొట్టుకుంటున్నారు. మరి కొందరు ఇక్కడ చూసాం, యూదా వంటి వారు తాము పొందిన పరిచర్యను పోగొట్టుకున్నారు. ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకుందాం, ఏం పోగొట్టుకుంటున్నావు? అందుకే యేసు ప్రభు వారు అంటున్నాడు, ఏమని అంటున్నారు ఆయన? నీవు కలిగిన దానిని, నేను త్వరగా వస్తున్నాను, నీవు కలిగిన దానిని గట్టిగా పట్టుకో, గట్టిగా పట్టుకో. మనమేమో వ్యర్థమైన సంగతులను గట్టిగా పట్టుకుంటున్నావు, కానీ అవసరమైన వాటిని విడిచిపెట్టేస్తున్నావు. అందుకే యేసు ప్రభు వారు మార్తతో అంటున్నాడు, మార్తా మార్తా, నీ విస్తారమైన పనుల మీద బహు తొందరపడుచున్నావు, కానీ మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకున్నది, అది ఆమె యొద్ద నుండి ఎవరునూ తీసివేయలేరు. ఆమె గట్టిగా పట్టుకొని తాను కలిగినటువంటి ఆ ఉన్నతమైనటువంటి ఉపదేశమును, యేసు క్రీస్తు వారి మాటలను ఆమె గట్టిగా పట్టుకుంది. మార్త అయితే విస్తారమైన పనుల మీద బహు తొందరపడుతుంది. ఈరోజు నీవు దేనిని పట్టుకోవాలి గట్టిగా? నీ భక్తిని గట్టిగా పట్టుకో, నువ్వు పొందిన ఆత్మ అభిషేకమును గట్టిగా పట్టుకో, నువ్వు కలిగినటువంటి ప్రార్థన జీవితాన్ని గట్టిగా పట్టుకో. అంత మాత్రమే కాదు, నీవు పొందినటువంటి పరిచర్యను గట్టిగా పట్టుకో. ఐదవది అక్కడ మనం చూస్తున్నాము, నీవు పొందినటువంటి ఆ ఉపదేశమును గట్టిగా పట్టుకో. నీవు గట్టిగా పట్టుకుంటే ఆయన త్వరగా రాబోతున్నాడు. ఆయన నీ జీవితంలో ఆయన గొప్ప బహుమానాన్ని అనుగ్రహించుటకు ఆయన ఇష్టపడుతున్నాడు. ప్రియమైనటువంటి వారలారా, నీవు కలిగిన దానిని గట్టిగా పట్టుకుంటే ఆ కింద రాస్తున్నాడు, నేను నా తండ్రి వలన అధికారము పొందినట్టు జయించుచు అంతము వరకు నా క్రియలను జాగ్రత్తగా చేయువారికి జనుల మీద అధికారము ఇచ్చెదను. నిజమే, దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తండ్రి వలన ఏ అధికారమును పొందాడు? శాస్త్రులు పరిసయ్యులు అంటున్నారు, ఈయన బోధ మనలాగలేదనుకుంటున్నారు. సాధారణమైనటువంటి ప్రజలు కూడా అంటున్నారు, ఈయన బోధ శాస్త్రులు పరిసయ్యులు చేసినటువంటి బోధలాగలేదే ఇది, అధికారము కలిగిన వాని వలె బోధించుచున్నాడు. నిజమే, మన జీవితంలో ప్రియులారా మనము కలిగిన దాన్ని గట్టిగా పట్టుకుంటే ఒకరోజు మహిమ కలిగిన దేవుడు మనకి ఏమిస్తాడంటే అధికారం ఇస్తాడు. నిజమే, యేసు క్రీస్తు వారి అధికారం ఎట్లాంటిదో తెలుసా? లోక సంబంధమైన అధికారం కాదు, ఈ లోక సంబంధమైనటువంటి రాజ్యపు అధికారం కాదు. ఏ అధికారము? ఆయన పరలోకము నుండి పొందినటువంటి అధికారం. అందుకే యేసు క్రీస్తు వారు ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, ఆయన సముద్రమును గద్దిస్తే అది ఆయనకు లోబడ్డది. శిష్యులు ఆశ్చర్యపోతున్నారు, ఏమిటి ఆయన గద్దిస్తే సముద్రం లోబడుతుంది, అలలు అణిగిపోయాయేంటి, తుఫాను నిమ్మళించింది ఏమిటి? వాళ్ళకి అర్థం కావట్లా. కారణం ఏమిటంటే తండ్రి అయిన దేవుని యొద్ద నుండి ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు అధికారం పొందాడు. నేనంటాను, చిన్న చిన్న వాటి మీదే మనకు అధికారం లేదు, రోగాల మీద అధికారం లేదు, పరిస్థితుల మీద అధికారం లేదు, చుట్ట మీద అధికారం లేదు, కొంతమందికి బీడీల మీద అధికారం లేదు, సినిమాల మీద అధికారం లేదు. నీ కళ్ళే నీ మాట వింటలా, నీ నోరే నీ మాట వింటలా. ఏదైతే పలకొద్దంటున్నావో దాన్ని పలుకుతూ ఉన్నావు, ఏదైతే వద్దంటున్నావో దాన్నే చూస్తున్నావు, ఏదైతే చేయకూడదు అనుకుంటున్నావో అదే చేస్తున్నావు. కారణం ఏమిటంటే నీ మీద నీకు అధికారం లేదు. ఎందుకు అధికారం లేకుండా పోతుంది? నీవు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనలేదే, అదిగో దానిని బట్టి నీ జీవితంలో నీవు అధికారాన్ని పోగొట్టుకుంటున్నావు. ఈరోజు నీ ఆత్మీయ జీవితంలో నీవు కలిగినటువంటి దానిని గట్టిగా పట్టుకో. నా దేవుడు అంటున్నాడు, నేను నా తండ్రి వలన అధికారమును పొందినట్లుగా జయించు వానిని వారికి నా అధికారం ఇస్తానంటున్నాడు. ఈరోజు పరిస్థితుల మీద అధికారం కావాలా? స్థితిగతుల మీద అధికారం కావాలా? నిజమే, ఈ సృష్టి మీద మనకు అధికారం కావాలా? జనుల మీద అధికారం కావాలా? జనుల మీద అధికారం కావాలంటే ఎలక్షన్లో నుంచొని గెలిచి అధికారం కాదు ఇదే.
ఆ అధికారులే ప్రేమైనటువంటి వారులరా మన మాటకు లోబడినట్లుగా, ఈ సృష్టి మన మాటకు లోబడినట్లుగా ఆ అధికారం కావాలి. ఆ అధికారం కావాలి అంటే నీవు కలిగినటువంటి ఆ భక్తి జీవితాన్ని, నీవు కలిగిన ఆ అభిషేకమును, నీవు కలిగిన ప్రార్థనా జీవితాన్ని, నీవు కలిగినటువంటి ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, ఆ దేవుని సన్నిధిలో నిలిచేటటువంటి ఆ శ్రేష్టమైన అనుభవాలని గట్టిగా పట్టుకో. ఆ ఉపదేశమును, వీటన్నిటిని నీవు గట్టిగా పట్టుకోగలిగితే దయగలిగిన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు అంటున్నారు, నేను తండ్రి వలన పొందిన అధికారము జయించువానికి నా అధికారం ఇస్తాను. ఈరోజు పరిస్థితుల మీద, సృష్టి మీద మనకు అధికారం కావాలి అంటే రా, నీవు ఏదైతే కలిగి ఉన్నావో దానిని అంతం వరకు గట్టిగా పట్టుకో. నా దేవుడు నీ పరిస్థితుల మీద అధికారం ఇచ్చి, నీ స్థితిగతుల మీద అధికారం ఇచ్చి, రోగాల మీద అధికారం ఇచ్చి, జనుల మీద అధికారం ఇచ్చి, సమస్యల మీద అధికారం ఇచ్చి, బలహీనతల మీద అధికారం ఇచ్చి, నా దేవుడిని పక్షాన నిలిచి గొప్ప కార్యం చెయ్యాలి అని ఆశపడుతున్నాం. రా ప్రభు పాదాల చెంతకి, ప్రభువా నా బలహీనతను తొలగించయ్యా, నేను అధికారము కలిగిన వాని వలె, అధికారము కలిగిన వ్యక్తి వలె నేను ఉండాలయ్యా, సహాయం చేయండి అని చిన్న ప్రార్థన చేద్దామా? నువ్వు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకో. ఆ దేవుడిని పక్షాన్ని నిలిచి గొప్ప కార్యాలు చేయనట్లుగా ప్రభు పాదాలు చెంతకొద్దాం. చిన్న ప్రార్థన. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలు. మీ ప్రేమ కలిగినటువంటి బాహుల్లో స్వామి అయ్యా, మరో దినాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. నిజమే, మీ లేఖనాలు సెలవిచ్చుచున్నాయి. నా దేవా, ఇదిగో ప్రభువా, మేము కలిగిన దాన్ని గట్టిగా పట్టుకొని ఉంటే తండ్రి, ఇదిగో ప్రభువా, మీరు తండ్రి వలన పొందిన అధికారాన్ని మాకు ఇవ్వటానికి తండ్రి ఇదిగో ప్రభువా వాగ్దానం చేస్తున్నారు. మా జీవితాల్లో అటు వాగ్దానం అంతవరకు కలిగి తండ్రి, మేము ఏదైతే కలిగి ఉన్నామో దాన్ని ఎక్కడ విడిచిపెట్టక, పోగొట్టుకొనక ప్రభువా, దాన్ని గట్టిగా పట్టుకొని మీ పాదాల చెంత నిలిచి పరిస్థితుల మీద, వ్యాధుల మీద, బలహీనతల మీద, సమస్యల మీద, దుఃఖం మీద, నాయన లోక సంబంధమైన కార్యాల మీద, శరీరం మీద అధికారము పొందినట్లుగా మీరు మమ్మల్ని సిద్ధపరిచి కృపలో భద్రపరచమని ఈ మాటలు వింటున్నటువంటి బిడ్డల జీవితాల్లో బలమైన కార్యాలు జరిగించండి తండ్రి. ఇదిగో ప్రభా, బిడ్డలు వెళుతున్న మార్గాలన్నిటిని మీరు దీవించండి. రాకపోకట్ల కాపుదల దయచండి. చేస్తున్న చేతి పనులను, వ్యాపారాలను, ఉద్యోగాలని, ప్రభా ప్రయాణాలన్నిటిని దీవించి సఫలపరిచి అపవాది క్రియలన్నీ తొలగించి బిడ్డలు నానాటికి జయము పొంది మీ కొరకు బలమైన సాక్షులుగా వర్ధిల్లి ఫలప్రదంగా మార్చబడి దీవించబట్టుటకు కృప దయచేయమని యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మల యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానం ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ సదాకాలంతో గట్టిగా మనం కలిగిన వాటిని పట్టుకొని ఓ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వలన అధికారమును పొందుటకు ప్రభు కృప అనుగ్రహించునుగాక. ఆమెన్. Praise the Lord.